నమస్కారం. మనం రోజూ ఎన్నో కోరుకుంటాం కదా, ఎన్నో కలలు కంటాం. కాని ఊరికే మనసులో అనుకుంటే మన జీవితం మారిపోతుందా? మన ఊహలే నిజమవుతాయా?
మంచి ప్రశ్న. పైపైన చూస్తే ఏదో పాజిటివ్ థింకింగ్ లాగా అనిపిస్తుంది.
అవును, కాని Neville Goddard అనే ఒకాయన, ఆయన దీన్ని వేరేలా చూశారు. ఇది కేవలం స్ఫూర్తి కాదు, ఒక నియమం, ఒక సూత్రం అన్నారు.
ఆహా, అవును. ఆయన దాన్ని నాలుగో డైమెన్షన్ సత్యం అన్నారు. అంటే అంత పవర్ఫుల్ అని ఆయన ఉద్దేశం.
సరిగ్గా. ఈరోజు మనం ఆయన రాసిన Out of This World – Thinking Fourth Dimensionally పుస్తకం గురించి లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. గొడ్డాడ్ అసలు మన ఊహకు మన రియాలిటీకి మధ్య కనెక్షన్ ఎలా ఉంటుందో చెప్పారు.
అదే, మన ఊహ మన ప్రపంచాన్ని ఎలా క్రియేట్ చేస్తుందో అర్థం చేసుకోవటమే మన ఈరోజు ప్రయత్నం.
మీరు చెప్పింది నిజం. గొడ్డాడ్ ఐడియాస్ కొంచెం మన రెగ్యులర్ ఆలోచనలకు భిన్నంగా ఉంటాయి, సవాలుగా కూడా ఉంటాయి.
అవును, మనం మామూలుగా ప్రపంచాన్ని మూడు డైమెన్షన్లలో చూస్తాం: పొడవు, వెడల్పు, ఎత్తు. ఇదే మన ఫిజికల్ వరల్డ్ అనుకుంటాం.
కానీ గొడ్డాడ్ ఏమంటారంటే అసలు రియాలిటీ, అసలు సృష్టి జరిగేది నాలుగో డైమెన్షన్లో అంటారు.
నాలుగవ డైమెన్షన్ అంటే?
అదే మన ఊహాశక్తి, ఇమాజినేషన్. ఆయన చెప్పే మెయిన్ పాయింట్ ఏంటంటే, ఒక ఊహ, అది ప్రస్తుతానికి అబద్ధమైనా సరే దాన్ని గట్టిగా నమ్మి పట్టుకుంటే అది నిజమైపోతుంది.
అంటే an assumption though false if persisted in will harden into fact అన్నమాట.
ఎగ్జాక్ట్లీ. మన ఊహలే భవిష్యత్తుకు విత్తనాలలాంటివి.
ఊహనే నాలుగవ డైమెన్షన్ అనడం ఇది చాలా పెద్ద ఆలోచన. అంటే మన కంటికి కనిపించే ఇల్లు, కారు, బంధాలు ఇవన్నీ మొదట ఊహలోనే పుట్టాయా?
ఖచ్చితంగా. గొడ్డాడ్ దృష్టిలో ఈ భౌతిక ప్రపంచమనేది ఊహా ప్రపంచం యొక్క నీడలాంటిది, అంతే.
నీడలాంటిదా?
అవును. అసలు క్రియేషన్ జరిగేది లోపల, మన ఇమాజినేషన్లో. బయట కనిపించేది దాని రిఫ్లెక్షన్ మాత్రమే. అందుకే imagination is the blueprint of creation అన్నారు. సృష్టికి ఊహే బ్లూప్రింట్ అని.
అంటే ఏదైనా వాస్తవం కావాలంటే ముందు అది ఊహలో స్పష్టంగా రూపుదిద్దుకోవాలి.
అంతే. గొప్ప ఆవిష్కరణలు, గొప్ప కళాఖండాలు అన్నీ ఎవరో ఒకరి ఊహలో పుట్టినవే. ఆ ఊహను నమ్మకంతో పెంచినప్పుడే అవి బయటకు వచ్చాయి.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అయితే మనం రోజూ ఎన్నో ఆలోచనలు చేస్తుంటాం కదా, మరి ఆలోచనకు ఊహకు తేడా ఏంటి? రెండూ మనసులోనే జరుగుతాయి కదా?
ఇక్కడే గొడ్డాడు చాలా ముఖ్యమైన తేడా చూపిస్తారు. ఆలోచన అది ఎక్కువగా మన ప్రస్తుత రియాలిటీ, మన లాజిక్, మన గతం మీద ఆధారపడి ఉంటుంది.
అంటే అనలైజ్ చేయడంలాగా?
అవును, ఒక పద్ధతిలో వెళ్తుంది. మనకు తెలిసిన పరిమితుల్లోనే ఆలోచిస్తాం.
కాని ఊహ అది వేరు. అది లాజిక్కు కట్టుబడదు.
లాజిక్ను క్రియేట్ చేస్తుందా?
అవును. గొడ్డాడు మాటల్లో ఆలోచన ఉన్నదారిలో నడిస్తే ఊహ కొత్త దారిని క్రియేట్ చేస్తుంది. ఊహకు హద్దుల్లేవు. లేనిదాన్ని ఉన్నట్లు చూడగలదు.
అంటే ఆలోచన రియాక్ట్ అవుతుంది, ఊహ క్రియేట్ చేస్తుంది. అలా చెప్పవచ్చా? మీరిందాక విత్తనం, నేల ఉపమానం అన్నారు.
అవును. ఆలోచన ఒక విత్తనం లాంటిది. పొటెన్షియల్ ఉంది, కాని దానంతటా అది పెరగలేదు. ఊహ అది ఆ విత్తనానికి నేల, నీరు, సూర్యరశ్మి లాంటిది.
జీవం పోస్తుందన్నమాట.
సరిగ్గా. ఊహ అంటే కేవలం బొమ్మలు చూడ్డం కాదు, దాంతోపాటు బలమైన అనుభూతి, ఫీలింగ్ ఉండాలి. గొడ్డార్డ్కి ఫీలింగ్ చాలా ఇంపార్టెంట్.
ఫీలింగ్.
అవును. కోరిక గురించి ఆలోచించటం వేరు, ఆ కోరిక తీరితే ఎలా ఉంటుందో ఇప్పుడే అనుభవించడం, ఫీల్ అవ్వడం వేరు. రెండోదే అసలైన ఊహ, క్రియేటివ్ పవర్ ఉన్న ఊహ.
ఓ, అంటే మనం దేన్ని బలంగా ఫీలవుతూ ఊహిస్తామో అదే మన లైఫ్లోకొస్తుందా?
మరి
తెలియకుండా నెగటివ్ విషయాలు, భయాలు ఫీలైతే?
దురదృష్టవశాత్తు అదే జరుగుతుంది. ఇమాజినేషన్ అనేది న్యూట్రల్ టూల్. దానికి మంచి చెడు తెలీదు. మనం దేన్ని మీద ఫోకస్ పెడితే అదే నిజం.
అవును, మనం ఫెయిల్యూర్ గురించో అనారోగ్యం గురించో భయపడుతూ ఆ ఫీలింగ్లో ఉంటే అదే మన రియాలిటీ అయ్యే ప్రమాదముంది. అందుకే గొడ్డార్డ్ మన లోపలి మాటల పట్ల, ఊహల పట్ల జాగ్రత్తగా ఉండమంటారు. అంటే మన మూడ్స్, ఫీలింగ్స్కి బయట ప్రపంచానికి డైరెక్ట్ కనెక్షన్ ఉందన్నమాట.
విడతీయరాని సంబంధం ఉందంటారు.
ఇది చాలా బాధ్యతతో కూడుకున్న విషయం కదా. మనమే క్రియేట్ చేస్తున్నామంటే జాగ్రత్తగా ఉండాలి. సరే, మరి ఈ నాలుగవ డైమెన్షన్లో ఆలోచించడం అంటే థింకింగ్ ఫోర్త్ డైమెన్షనల్లీ, దీన్ని ఎలా చేయాలి? పాజిటివ్గా ఉండటం లాంటిదేనా ఇది?
ఇది పాజిటివ్ థింకింగ్ కంటే లోతైనది, యాక్టివ్గా చేసేది. పాజిటివ్ థింకింగ్లో మంచి జరగాలని ఆశిస్తాం. కాని గొడ్డార్డ్ చెప్పేది ఆశించడం కాదు, జరిగిపోయినట్టు ఫీల్ అవ్వడం.
జరిగిపోయినట్టు.
అవును. ఇక్కడే ఆయన ఫేమస్ సూత్రం వస్తుంది. Don't think of what you want, think from what you want.
గురించి ఆలోచించవద్దు, నుండి ఆలోచించు. ఈ తేడా ఏంటి? కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది.
చూడండి, గురించి ఆఫ్ ఆలోచించడం అంటే మనకు కావాల్సింది దూరంగా ఒక లక్ష్యంగా చూడడం. నాకు డబ్బు కావాలి అనుకోవడంలాగా.
అంటే మన ప్రస్తుత స్థితి నుంచి చూడటం.
కరెక్ట్. మన దగ్గర లేరని ఫీలింగ్ నుంచి ఆ కోరికను చూస్తున్నాం. కానీ నుండి అని ఆలోచించడం అంటే ఆ కోరుకున్న స్థితిలోనే మనం ఉన్నట్టు, ఆ స్థితి నుంచే ఆలోచించడం, ఫీల్ అవ్వడం.
ఓకే, అంటే నేను ఇప్పటికే ఆర్థికంగా ఫ్రీగా ఉన్నాను అనే ఫీలింగ్లో ఉండటమా?
ఎగ్జాక్ట్లీ. ఆ ఫ్యూచర్ రియాలిటీలో నిలబడి అక్కడుండి ప్రపంచాన్ని చూడటం. ఇది కోరిక కాదు, నెరవేరిన స్థితి, స్టేట్ ఆఫ్ ఫుల్ఫిల్మెంట్.
అర్థమైంది. లక్ష్యం వైపు చూడటం కాదు, లక్ష్యం నుంచే చూడటం. ఇది మెంటల్గా పెద్ద షిఫ్ట్. మరి ఈ స్థితిని ఎలా పొందాలి? ప్రాక్టికల్గా ఎలా చెయ్యాలి? ఏదైనా టెక్నిక్ ఉందా?
ఉంది.
ఆయన స్టేట్ అకిన్ టు స్లీప్ లేదా సాట్స్ అంటారు. అంటే నిద్రకు ముందు మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు చేయమంటారు.
నిద్రపోయే ముందెందుకు?
అప్పుడు మన సబ్కాన్షియస్ మైండ్ ఎక్కువగా రిసెప్టివ్గా ఉంటుంది. సో ఏం చేయాలంటే, 1, శరీరాన్ని, మనసును రిలాక్స్ చేయాలి. 2, కోరిక తీరిన తర్వాత జరిగే ఒక చిన్న సీన్, అంటే కోరిక నెరవేరిందని సూచించే సీన్ ఊహించుకోవాలి.
ఉదాహరణకి?
విజయం సాధించినందుకు ఫ్రెండ్ కాంగ్రాట్ చెప్తున్నట్లు, లేదా కోరుకున్న ఇంట్లో హాయిగా కూర్చున్నట్లు, ఏదైనా చిన్నది. 3, దాన్ని చూడటమే కాదు, ఫీల్ అవ్వాలి. ఆ సౌండ్స్, టచ్, ఎమోషన్స్ అన్నీ రియల్గా అనిపించాలి. ఫీలింగ్ is the secret అంటారు కదా.
ఫీలింగ్ ముఖ్యం.
4, ఆ సీన్నో ఆ ఫీలింగ్నో మళ్ళీ మళ్ళీ మనసులో ప్లే చేయాలి. అది చాలా న్యాచురల్గా అనిపించే వరకు. 5, ఆ నెరవేరిన భావనతోనే నిద్రలోకి వెళ్ళాలి. తరువాత దాని గురించి మరి ఆలోచించకూడదు. నమ్మకంతో వదిలేయాలి. విత్తనం నాటక తవ్వి చూడం కదా, అలాగనమాట.
అంటే కోరిక తీరిన తర్వాత వచ్చే ఫీలింగ్ను ముందే క్రియేట్ చేసి దాంట్లో జీవించటం. ఉదాహరణకు జాబ్ కావాలనుకునేవాళ్లు ఇంటర్వ్యూ టెన్షన్ కాకుండా జాబ్ వచ్చాక ఫ్రెండ్స్కి చెప్తున్నప్పుడు వచ్చే ఆనందాన్ని ఫీల్ అవ్వాలి. ఆ అనుభూతే కీలకం.
సరిగా అంతే. ఆ ఫీలింగ్ నిజమని మన సబ్కాన్షియస్ మైండ్ నమ్ముతే అది నిజం అవ్వటానికి కావలసిన పరిస్థితులను, మనుషులను మన లైఫ్లోకి తెస్తుందని గాడార్డ్ సిద్ధాంతం.
ఇది చాలా పవర్ఫుల్ ఆలోచన. మన జీవితం మీద మనకు కంట్రోల్ ఇస్తున్నట్టుంది. సరే, గాడార్డ్ ఊహకాలాన్ని కూడా క్రియేట్ చేస్తుందని అన్నారని విన్నాను. ఇదింకా విచిత్రంగా ఉంది. దాని గురించి కొంచెం చెప్తారా?
ఇది కొంచెం లోతైన విషయం. మనం టైంని పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ అని ఒక లైన్లో చూస్తాం కదా.
అవును, లీనియర్గా.
కానీ గాడార్డ్ దృష్టిలో టైం అంత సింపుల్ కాదు. ఆయన ఏమంటారంటే, మనకు బయట కనిపించేదంతా మన ఊహలోనే ఉంది. ఈ ప్రపంచం దాని నీడ మాత్రమే. అలాగే అన్ని కాలాలు, గతం, వర్తమానం, భవిష్యత్తు అన్ని ఇమాజినరీ వరల్డ్లో ఒకేసారి ఎగ్జిస్ట్ అవుతున్నాయని అంటారు.
ఏంటి, భవిష్యత్తు ముందే ఉందా? మనం దాన్ని ఎంచుకుని వర్తమానంలోకి తెచ్చుకుంటామా? ఇది మెంటల్ టైం ట్రావెల్ లాగా ఉందే.
ఒక విధంగా అవును. గాడార్డ్ ప్రకారం భవిష్యత్ అనేది చాలా పొటెన్షియల్ రియాలిటీ సమాహారం. మనం మన ఊహ ద్వారా, మన ఫీలింగ్ ద్వారా వాటిలో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుని దానికి లైఫ్ ఇస్తాం.
అంటే?
మనం ఆ ఫ్యూచర్ స్టేట్ నుండి ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు ఆ రియాలిటీకి మన ప్రస్తుత ఎక్స్పీరియన్స్కి మధ్యున్న గ్యాప్, అదే మనం టైంగా ఫీల్ అవుతాం. ఆ ఊహ రియల్ అవ్వడానికి పట్టే టైం అన్నమాట. సో ఊహే భవిష్యత్తుకు గేట్వే.
ఇది కొంచెం కాంప్లెక్స్గా ఉంది. అంటే మన ఫ్యూచర్ ముందే ఫిక్స్ అయిపోయిందా, లేక మనకు ఫ్రీడమ్ ఉందా?
గొడ్డార్డ్ ప్రకారం అన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి. కానీ మనం దేన్ని ఎక్స్పీరియన్స్ చేస్తామనేది మన ఊహ, మన చాయిస్ మీద ఆధారపడి ఉంటుంది. సో విధి ఉంది, కానీ చాలా దారులున్నాయి. మనమే దారిలో వెళ్తామో మన ఊహే నిర్ణయిస్తుంది. మన కాన్షియస్నెస్ స్టేట్ అన్నమాట.
చాలా డీప్ అనాలిసిస్. ఊహ భవిష్యత్తును క్రియేట్ చేయగలదంటే మరి గతాన్ని మార్చగలదా? జరిగిపోయిన బాధలు, పశ్చాత్తాపాలుంటాయి కదా, వాటి ఎఫెక్ట్ను తగ్గించగలమా? గొడార్డ్ ఏమైనా చెప్పారా దీని గురించి?
ఖచ్చితంగా. ఇక్కడే ఆయన ఇంకో యునీక్ టెక్నిక్ చెప్పారు, రివిజన్ టెక్నిక్.
రివిజన్ అంటే మార్చడమా?
అవును. ఐడియా ఏంటంటే, జరిగిపోయిన సంఘటనను మార్చలేం, కానీ దాని మెమరీని, దాని ఎమోషనల్ ఇంపాక్ట్ను మన ఊహలో మార్చొచ్చు. గతం మన మెమరీలోనే బ్రతికుంటుంది కదా.
నిజమే.
సో ఆ మెమరీని రివైజ్ చేస్తే దాని ఎఫెక్ట్ ప్రెజెంట్ మీద, ఫ్యూచర్ మీద మారుతుందని గొడ్డార్డ్ నమ్మకం.
ఇది ఎలా పనిచేస్తుంది? మెమరీని మార్చడం అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పండి.
సరే, అనుకుందాం, ఈరోజు ఏదో మీటింగ్ సరిగ్గా జరగలేదు, లేదా ఎవరితోనో గొడవ పడ్డారు. మీకు బాధగా ఉంది. ఆ రోజు రాత్రి నిద్రపోయే ముందు ప్రశాంతంగా కూర్చుని ఆ సంఘటనను మళ్ళీ గుర్తు చేసుకోవాలి.
ఓకే.
కానీ ఈసారి అది జరిగినట్టు కాదు, మీరు జరగాలని కోరుకున్నట్టుగా దాన్ని మార్చి ఊహించాలి, రీరైట్ చేయాలి. ఆ మీటింగ్ సక్సెస్ అయినట్లు, లేదా ఆ గొడవ ఫ్రెండ్లీగా ముగిసినట్లు క్లియర్గా ఫీలింగ్తో ఊహించుకోవాలి. ఆ మార్చిన సీన్నే నిజమని నమ్మాలి.
ఇలా ఊహలో గతాన్ని మార్చితే నిజంగా లాభముంటుందా? ఫిజికల్గా ఆ సంఘటన మారదు కదా?
ఫిజికల్ ఈవెంట్ మారదు, నిజమే. కానీ మన సబ్కాన్షియస్ మైండ్కి రియాలిటీకి, స్ట్రాంగ్ ఇమాజినేషన్కి తేడా తెలీదు.
అలాగా?
అవును. మనం ఒక సంఘటనను పదే పదే రివైజ్ చేసి పాజిటివ్ ఫీలింగ్తో ఊహిస్తే, మన సబ్కాన్షియస్ ఆ పాత బాధాకరమైన మెమరీ ప్లేస్లో ఈ కొత్త మార్చిన మెమరీని పెట్టుకుంటుంది. గొడ్డార్డ్ ప్రకారం మన సబ్కాన్షియస్ నమ్మకాలే మన ఫ్యూచర్ ఎక్స్పీరియన్సెస్ను అట్రాక్ట్ చేస్తాయి. కాబట్టి గతాన్ని రివైజ్ చేయడం వల్ల దాని నెగటివ్ ఎఫెక్ట్ పోతుంది, ఫ్యూచర్లో అలాంటివి రిపీట్ అవ్వకుండా ఆపొచ్చు. మన ఇన్నర్ స్క్రిప్ట్ను రీరైట్ చేయడం లాంటిదన్నమాట.
ఇది నిజంగా ట్రై చేయాల్సిన టెక్నిక్లా ఉంది. గతం భారాన్ని తగ్గించుకోవడానికి హెల్ప్ అవ్వొచ్చు. ఇన్ని విషయాలు విన్నాక నాలుగో డైమెన్షన్, ఊహ, ఫీలింగ్, రివిజన్, గొడ్డార్డ్ చెప్పాలనుకున్న అసలు మెసేజ్ ఏంటి? వీటన్నిటినీ కలిపేదేమైనా ఉందా?
గొడ్డార్డ్ బోధనల సారాంశం ఒక పవర్ఫుల్ వాక్యంలో ఉంది. "You are not a body having imagination. You are imagination itself having a body."
అంటే?
మనం ఊహను కలిగి ఉన్న శరీరం కాదు, మనమే ఊహ, మనకు శరీరం ఉంది అనా. ఇది మన అస్తిత్వం గురించిన మన బేసిక్ అండర్స్టాండింగ్నే మార్చేస్తోంది. మన నిజస్వరూపం ఈ బాడీ కాదు, ఆ క్రియేటివ్ ఇమాజినేషనే.
మనమే మన ఊహల నుంచి తయారయ్యామా?
గొడార్డ్ దృష్టిలో అదే.
మన కాన్షియస్నెస్, మన ఇమాజినేషనే ఫండమెంటల్ రియాలిటీ. ఈ శరీరం, ఈ ప్రపంచం అన్నీ ఆ కాన్షియస్నెస్ వ్యక్తమయ్యే మీడియమ్స్ అంతే.
అంటే మన ఆలోచనలు, నమ్మకాలు, ఊహలు, ఫీలింగ్సు ఇవే మన ప్రపంచాన్ని కంటిన్యూస్గా క్రియేట్ చేస్తున్నాయా?
అవును. బయటి ప్రపంచమేదో యాక్సిడెంటల్గా మనకు జరగదు. అది మన లోపలి స్థితికి అద్దం. The world is yourself pushed out. ప్రపంచం నీ యొక్క బయటి రూపమే.
ఈ మాట వింటుంటే మన జీవితం మీద మన బాధ్యత ఇంకా ఎక్కువ అనిపిస్తోంది. ప్రపంచాన్ని మార్చాలంటే ముందు మన ఊహను, మన ఇన్నర్ స్టేట్ను మార్చుకోవాలి.
ఖచ్చితంగా. గొరాడ్ ఫైనల్గా చెప్పేదదే. మార్పు ఎప్పుడూ లోపలి నుంచే స్టార్ట్ అవ్వాలి. బయటి పరిస్థితులతో పోరాడటం కంటే వాటికి కారణమైన మన ఇన్నర్ బిలీఫ్స్ను, ఇమాజినేషన్ను మార్చడంపై ఫోకస్ పెట్టాలి.
ఎందుకంటే?
ఎందుకంటే గొడ్డార్డ్ ప్రకారం ప్రతి ఒక్కరూ వాళ్ల విశ్వానికి వాళ్లే సృష్టికర్త. You are the creator of your own universe. ఈ శక్తిని గుర్తించి దాన్ని రెస్పాన్సిబుల్గా వాడటమే అసలు జ్ఞానం.
Neville Goddard ఆలోచనలు, ముఖ్యంగా ఊహ ద్వారా రియాలిటీని మార్చుకోవడం, చాలా లోతైనవి, నిజంగా ట్రాన్స్ఫార్మేటివ్ శక్తి ఉన్నవి. ఊహ అంటే పగటికల కాదు, అదొక అపారమైన క్రియేటివ్ పవర్ అని, మన ఫ్యూచర్ను మనమే నిర్మించుకునే టూలని ఈ చర్చతో స్పష్టమవుతోంది.
నిజమే. గొడ్డార్డ్ వర్క్ మన పర్సనల్ పవర్ను, క్రియేటివ్ కెపాసిటీని గుర్తుచేస్తోంది. అయితే ఇదొక ముఖ్యమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతోంది.
అదేమిటి?
మన ఊహ నిజంగా మన వాస్తవికతను అంతలా క్రియేట్ చేయగలిగితే, ప్రతి క్షణం మన ఇన్నర్ వరల్డ్ను, మన ఆలోచనలను, ఫీలింగ్స్ను, ఊహలను ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నాం, ఎలా నడిపిస్తున్నాం? దీనిపై మనకు ఎంత బాధ్యత ఉంది? ఈ అపారమైన శక్తిని దేనికి వాడుతున్నాం? మనల్ని మనం లిమిట్ చేసుకోవటానికా, లేక మన హయ్యెస్ట్ పొటెన్షియల్ను రీచ్ అవ్వడానికా? ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన విషయం.